ఈనాటి ఛత్రపతి సాహు మహారాజ్ 151వ జయంతి సందర్భంగా ఈరోజు నేషనల్ పొలిటికల్ అదేవిధంగా జస్టిస్ ఫ్రంట్ అనే ఒక సంస్థను ఈరోజు ఆవిర్భావం చేయడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల కలయికతోటి, అదేవిధంగా కుల సంఘాల కలయికతోటి, మేధావుల యొక్క కలయికతోటి ఈ సంఘాన్ని స్థాపించాలని చెప్పి మరి ఇక్కడ నర్సయ్య గారు వాళ్ళు ప్రధానంగా దీనికి ఉన్నారు. అదేవిధంగా గోపి గారు కోయ, అదేవిధంగా లక్ష్మణ్ మరి గతంలో అనేక ఉద్యమాల్లో పాల్గొని బిఎస్పిలో లేదా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు, వీళ్ళంతా కూడా కూర్చొని సమాలోచన చేయడం జరిగింది. దీన్ని జిల్లా స్థాయిలో తీసుకొని వెళ్ళి ప్రతి జిల్లాలో కూడా సదస్సులను నిర్వహించడం ద్వారా ఒక బలమైన మార్పు తీసుకొని రావటం అనేది జరగాలి అనే ప్రయత్నంతో ఛత్రపతి సాహు మహారాజు యొక్క జయంతి సందర్భంగా ఒక హిస్టారికలీ ఆయన మరి రిజర్వేషన్ల పితామహుడు, అదేవిధంగా బహుజన రాజ్య స్థాపకుడు కూడా ఆయన. మనం ఏదైతే తెలంగాణలో బహుజన రాజ్యాన్ని తీసుకురావాలి, రెడ్డి వెలమల ఆధిపత్యాన్ని, వాళ్ళ యొక్క పాలనను అంతం చేయాలి, వాళ్ళ పాలన స్థానంలో మరి బడుగు బలహీన వర్గాల యొక్క పరిపాలనను తీసుకురావాలని ఏదైతే కోరుకుంటున్నామో దానికి కరెక్ట్గా సూటబుల్ పర్సన్ ఏంటిది అని అంటే ఛత్రపతి సాహు మహారాజే. 1902 అదేవిధంగా జూన్ 26వ తేదీన మొదటిసారిగా భారతదేశంలోనే రిజర్వేషన్ల వ్యవస్థను ప్రారంభించినటువంటి వ్యక్తి ఛత్రపతి సాహు మహారాజ్. కొల్లాపూర్ సంస్థానము మహారాష్ట్రలో ఉంటుంది ఇది. ఈ కొల్లాపూర్ సంస్థానంలో మొదటిసారిగా 50% ఉద్యోగాలను, తన సంస్థానంలో ఉన్నటువంటి 50% ఉద్యోగాలు అంటే 2000 మంది క్లర్కుగా పనిచేస్తున్నారు, ఆఫీసర్లుగా 500 చిల్లర పనిచేస్తున్నటువంటి వ్యక్తులలో 50% ఉద్యోగాలను వెనుకబడిన కులాలు అని అంటే అప్పుడు ఓబీసీ అని కాదు అర్థం, దాంట్లో ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం సమాజం అన్నీ కలిపితే వెనుకబడ్డ వర్గాల వాళ్ళు అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు అది డిఫరెంట్గా దానికి నిర్వచనం వేరుగా మారింది. కానీ అప్పుడు వెనుకబడ్డ వర్గాలు అని అంటే ఈ అణగారినటువంటి వర్గాల వాళ్ళందరికీ కూడా విద్యా ఉద్యోగ రంగాల్లో తన యొక్క కౌన్సిల్, తన సంస్థానంలో ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులలో కూడా 50% రిజర్వేషన్ ఉంటేనే ఈ వీళ్ళ యొక్క పర్సంటేజ్ పెరుగుతూ ఉంది, వీళ్ళు దాంట్లో వాళ్ళ యొక్క రిక్రూట్మెంట్ జరుగుతుంది అనే ఉద్దేశంతో రిజర్వేషన్లను ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి ఛత్రపతి సాహు మహారాజు. 1902 తర్వాతనే 1909లో మళ్ళీ ముస్లింలకు రిజర్వేషన్లు వచ్చాయి. భారతదేశంలో రెండోసారి రిజర్వేషన్లు సాధించినటువంటి వర్గాలు ముస్లిం సమాజం. 1909 మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా ముస్లిమ్స్ ఏంటంటే తన ఓట్ల ద్వారా తమ ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఒక కొత్త వ్యవస్థ భారతదేశంలో 1909లో ఏర్పడింది. 1916కు వచ్చేటప్పటికి మద్రాస్ ప్రెసిడెన్సీలో జస్టిస్ పార్టీ నాన్ బ్రాహ్మణులకు ఏంటంటే మేము బ్రాహ్మణులతో పోటీ పడలేము, వాళ్ళతోటి గెలవలేము, కాబట్టి మాకు రిజర్వేషన్లు ఇవ్వాలని 1916లో ఉద్యమం జరిగితే 1919లో వాళ్ళకి అక్కడ రిజర్వేషన్స్ వచ్చాయి. ఆ విధంగా మళ్ళీ 1932కి వచ్చేటప్పటికి ఎస్సీ సమాజం మేము అణగారిన వర్గాల వాళ్ళం, మేము అంటరాని కులాల వాళ్ళం, మాకు రిజర్వేషన్లు కావాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో మరి డిమాండ్ చేస్తే, ఉద్యమిస్తే వారు ఏంటంటే ఖచ్చితంగా అక్కడ 1932లో బ్రిటిష్ ప్రభుత్వం ఎస్సీ సమాజానికి కమ్యూనల్ అవార్డును మరి జారీ చేయడం జరిగింది. ఫలితంగా ఎస్సీ సమాజానికి 1932లో రిజర్వేషన్లు రావడం జరిగింది. 1935లో మహిళలు కూడా ఉద్యమం చేసి మహిళలు కూడా రిజర్వేషన్ కావాలి అని అంటే 1935 చట్టం ద్వారా మహిళలకు ఏర్పడింది. అంటే దీని సీక్వెన్స్ ఎక్కడ ప్రారంభమైంది అని అంటే సాహు మహారాజ్ 1902లో మొదలు పెడితే తన సంస్థానంలో, ఆ తర్వాత ముస్లింలకు, ఆ తర్వాత నాన్ బ్రాహ్మణులకు, ఆ తర్వాత సిక్కులకు, క్రిస్టియన్లకు, అంటరాని కులాల వాళ్లకు, అంటే 1932లో 35లో మహిళలకు రిజర్వేషన్లు ఆవిర్భవించడం జరిగింది. ఇది ఒక పెద్ద చరిత్ర. కాబట్టి దానికి మూల పురుషుడే ఛత్రపతి సాహు మహారాజ్. ఇవాళ మనం ఈ మాత్రమైన ఉద్యోగాలు, అదేవిధంగా గవర్నమెంట్లో సీట్లు పొందుతున్నాము అని అంటే ఆయన చేసినటువంటి పోరాట ఫలితమే, ఆయన ఇచ్చినటువంటి వారసత్వమే అనేది గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి బహుజన రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది. అంటే తన కౌన్సిల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళు దాంట్లో ప్రతినిధులుగా నియమించడం జరిగింది. నాయీ బ్రాహ్మణులకు ఇవ్వడం జరిగింది, రజకులకు ఇవ్వడం జరిగింది, బీసీలలో 30-40 కులాలు ఉంటే అందరికీ ఇవ్వడం జరిగింది. దీన్ని గమనించి బాలగంగాధర్ తిలక్ తన కేసరి పత్రిక బాంబే నుంచి నడుపుతాడు. ఆయన ఏమని రాసిండంటే ఆ కేసరి పత్రికలో, ఈ ఛత్రపతి సాహు మహారాజు నాయ బ్రాహ్మణులకు తన సంస్థానంలో ప్రాతినిధ్యం ఇచ్చిండు అని అంటే వీళ్ళు సంస్థానానికి పోయి గడ్డాలు చేస్తారా, అంటే రజకులు బట్టలు ఉతుకుతారా సంస్థానంలో, అంటే కుల వృత్తులు చేసేటోళ్ళందరినీ సంస్థానంలో ప్రతినిధులుగా పంపిస్తే, ఈ రైతులను కూడా పంపిస్తే అందులోకి పోయి నాగలు దున్నుతారా అని ఎగతాళి చేస్తూ బాలగంగాధర్ తిలక్ వ్యాసం రాసిండు కేసరి అనే పత్రికను. అంటే ఎంత వ్యంగ్యంగా అంటే కింది కులాలకు అండ ప్రతినిధులుగా ఉండటానికి వీల్లేదు, ఇలా అదొక విచిత్రం అన్నమాట. అంటే సాహు మహారాజ్ అనే వ్యక్తి ఆ కులాల వాళ్ళందరినీ తన సంస్థానంలో కూర్చోబెట్టుకొని పరిపాలన చేయాలి, పాలసీలు నిర్మాణం చేయాలని కూర్చోబెడితే అప్పటిదాకా లేదు భారతదేశ చరిత్రలో ఈ కులాలు అసలు సంస్థానాలలో కూర్చున్నదే లేదు. కాబట్టి దాన్ని వ్యంగ్యంగా రాస్తూ ఆర్టికల్స్ రాసి వ్యతిరేకించారు. ఆయన ఏమన్నారు అంటే గరీబ్ రాజ్. ఆయనకి ఏం పేరు వచ్చింది అని అంటే అందరూ గరీబ్ రాజు అంటే పేదల రాజు అనే పేరు ప్రఖ్యాతిగాంచేసింది. ఆయన అసలు భారతదేశంలోనే ఒక సంచలనం. రిజర్వేషన్లను ఇవ్వటమే కాదు, వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేసిండు. కాబట్టి ఆయన ఇచ్చిన పిలుపు ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళ నుంచి కాదు మనం విముక్తి కావాల్సింది, ముందు ఈ కుల వ్యవస్థ నుంచి విముక్తి కావాలి, బ్రాహ్మణ ఆధిపత్యం నుంచి విముక్తి కావాలి. అంటే ఈ దేశంలో నడవటానికి వీల్లేదు, కూర్చోవటానికి వీల్లేదు, తెల్ల బట్టలు వేసుకోవటానికి వీల్లేదు, అదేవిధంగా రింగులు అంటే ఆడవాళ్ళు రింగులు పెట్టుకోవటానికి వీల్లేదు. ఇవన్నీ నిబంధనలు ఉన్నాయి. ఇవన్నీ ఈ దేశంలో ఉన్న వాళ్ళే విధించారు. బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాతనే మనకు ఎడ్యుకేషన్ ప్రారంభమైంది. ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాము, బట్టలు వేసుకుంటున్నాము, కూర్చుంటున్నాము, నడవగలుగుతున్నాము, హోటల్లోకి వెళ్ళగలుగుతున్నాము. కాబట్టి మార్పులు వచ్చిందే బ్రిటిష్ వాళ్ళు రావటం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థనే కరడు కట్టింది. కాబట్టి దీని నుంచే విముక్తి కావాలి ఫస్ట్, బ్రిటిష్ ప్రభుత్వం నుంచి కాదు అని పిలుపునిచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆ విధంగా అద్భుతమైనటువంటి పరిపాలన ఏంటంటే 1922 వరకు కూడా చేయటం జరిగింది. ఆయన 1874లో జన్మించినటువంటి వ్యక్తి. 74లో జన్మించిన తర్వాత 94లో ఈ సింహాసనానికి అధిష్ఠించే యువరాజుగా అతను ఏంటంటే సింహాసనానికి రావటం జరిగింది. 94 నుంచి ఏంటిది అని అంటే 28 సంవత్సరాలు ఈ కొల్లాపూర్ సంస్థానాన్ని పరిపాలించి గొప్ప పరిపాలన, అద్భుతమైనటువంటి పరిపాలన చేసినటువంటి వ్యక్తి 22లో చనిపోవటం జరిగింది. చిన్న ఏజ్లో 48 సంవత్సరాలకే చనిపోవటం జరిగింది. అతనికి రాజర్షి అనే ఒక బిరుదు కూడా ఇవ్వటం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో ఒకటి గొప్ప మాట చెప్పడం జరిగింది. 1921, 22లో బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి సమావేశాలు పెట్టాడు. నాగపూరు, బాంబే, కొల్లాపూర్లో పెట్టి అంబేద్కర్ను ప్రకటించడం జరిగింది. ఈయనే భావి భారత నాయకుడు, కాబోయే భారతదేశానికి దిక్సూచి, ఒక మార్గాన్ని సూచించే వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని ప్రకటించిండు. ఆయన ప్రకటించిందే తర్వాత కాలంలో వాస్తవం అయిపోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ మూక్ నాయక్ అనే ఒక పత్రికను స్థాపిస్తే డబ్బు లేకపోతే ఆ రోజులలో ఆయన ఇంటికి వెళ్ళి 2500 రూపాయలు బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇచ్చాడు. మళ్ళా తర్వాత లండన్ పోయి చదువుకోవడానికి డబ్బు లేకపోతే డబ్బు సాయం చేశాడు. మొదటనేమో బరోడా మహారాజు అంబేద్కర్ స్కాలర్షిప్ ఇస్తే ఆయన అమెరికాకు పోయి చదువుకున్నాడు. తర్వాత మళ్ళీ ఛత్రపతి సాహు మహారాజ్ డబ్బు సహాయం చేస్తే ఆయన తర్వాత వెళ్ళి మళ్ళీ లండన్కి వెళ్ళి చదువులు పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. అంత దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి ఇతను, చాలా గొప్ప వ్యక్తి. మొత్తం ఏంటంటే బ్రిటిషర్స్ తోటి, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో వచ్చిన సంస్కరణలన్నీ గమనించి ఇవన్నీ కింది కులాలకు కూడా రావాలి, నా ప్రజలు కూడా వీటిని అనుభవించాలి. అప్పుడు అంటరాని కులాల వాళ్ళు ఛాయ చేస్తే, టీ తాగితే ఎవరు తాగేవాళ్ళు కారు. అద్భుతమైన విషయం ఏంటంటే ఈయన టీ కొట్టు పెట్టించాడు అంటరాని కులాలతో. చాలా చోట్ల టీ షాపులు పెట్టించారు. పెట్టించి ఆ అమ్మకానికి పెడితే ఎవరు వచ్చి తాగటం లేదు, అగ్రవర్ణాలు పోయి తాగటం లేదు. ఈయన అది గమనించి ఉదయమే లేవగానే వాకింగ్ లాగా వచ్చేసి రోజు ఒక టీ షాప్ దగ్గర ఇతనే కూర్చునేది అనమాట. ఆ టీ షాప్ పెట్టిన వాళ్ళ దగ్గర బెంచీల మీద ఇతనే కూర్చొని ఈయన పరివారం ఒక 20-30 మంది వస్తారు. ఈ అందరూ వచ్చి బెంచీల మీద కూర్చొని ఇక వాళ్ళతోటి టీ చేయించుకొని ఈయనే తాగేది అనమాట. ఈయన తాగితే ఇక రాజే వచ్చి తాగినాక ఇక మామూలు ప్రజలు ఈజీగా తాగాలనేది వస్తుంది కాబట్టి అట్లా ప్రతి టీ షాప్ దగ్గరికి వెళ్ళి ఇతనే రోజు ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ కూర్చోవాలి, టీ తాగాలి. అది జనరలైజ్ చేసి దాన్ని మొత్తం ఏంటంటే ఒక మార్పు, ఒక స్పష్టమైనటువంటి మార్పు తీసుకురావాలని చాలా అద్భుతమైనటువంటి విషయాలను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఆయన. సత్యశోధక సమాజాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే నడిపిన ఉద్యమాన్ని పూలే 1890లో చనిపోవడం జరిగింది పూణే ప్రాంతంలో. కానీ ఈ పూలే ఉద్యమాన్ని, సత్యశోధక సమాజ్ అనే ఉద్యమాన్ని కొల్లాపూర్కు తీసుకుపోయాడు. తీసుకుపోయి అక్కడ దీనబంధు అనే పత్రిక, పూలే పత్రిక స్థాపిస్తే ఆ పత్రికను అక్కడ కొల్లాపూర్లో మొత్తం స్థాపించి పత్రిక నడిపించి మొత్తం ఏంటంటే భాస్కర్ రావు జాదవ్ అనే ఒక అతన్ని నియమించి ఆ మూమెంట్ అంతా పెద్ద ఎత్తున తీసుకురావడం జరిగింది. ఆ విధంగా లండన్కి వెళ్ళాడు. లండన్ బ్రిటిష్ వారు ఎలిజబెత్ రాణి ఇన్వైట్ చేసింది. నా అద్భుతమైన పరిపాలనను చూసి ఇన్వైట్ చేసి అక్కడ సత్కారం చేసింది. నార్త్ ఇండియాలో వీళ్ళ కులాన్ని కుర్మీ కులము అని అంటారు. అంటే ఈ నితీష్ కుమార్ అంటే ఆ రోజులలో ఉన్న క్షత్రియ కమ్యూనిటీ, అంటే శూద్ర క్షత్రియ కమ్యూనిటీ అన్నమాట. శూద్రాగ్ర కులాలు అని అంటే ఈ మున్నూరు కాపు ఆ టైప్లో వస్తుంది, ఆ స్థాయిలో వచ్చినటువంటి కులం. కాబట్టి ఆ విధంగా ఛత్రపతి సాహు మహారాజ్ అద్భుతమైనటువంటి పరిపాలన ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి రిజర్వేషన్ల స్థాపకుడు ఈయనే, మొదటి బహుజన రాజ్య స్థాపకుడు కూడా ఈయనే. ఈ సాహు మహారాజ్ ఏ విధంగానైతే బహుజన రాజ్యాన్ని స్థాపించడం జరిగిందో ఆ తర్వాత ఏంటిది అని అంటే భారతదేశంలో అదే మోడల్లో కొద్ది గొప్ప తేడాలతోటి భిన్నంగా భారతదేశంలో పరిపాలన రావడం జరిగింది. కాబట్టి ఇది ఈయనకు సంబంధించి చరిత్ర.